హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన స్పెషల్ ఏంటో చూసారా? ఇవి వడలు. ఈ వడలు దేంతో చేశానంటే ఉప్మాతో చేసిన. ఉప్మాతో చేసిన అంటే ఎవరైనా నమ్ముతారా? ఉప్మా చేసుకునే కాదు, మిగిలిపోయిన ఉప్మాతోనైనా చేసుకోవచ్చు. లేదంటే ఉప్మా తినడం ఇష్టం లేని వాళ్ళు చాలామందే ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఇలా వడలు అయితే చేసి పెట్టండి, మస్తు అవుతుంటాయి. పప్పు నానబెట్టి రుబ్బి చేసే టైం లేనప్పుడు కూడా ఇన్స్టెంట్గా ఒక 30 మినిట్స్లో అయిపోయే టిఫిన్ అయితే ఇదే. చాలా యమ్మీగానైతే ఉంటాయి. ఏదైనా చట్నీ కాంబినేషన్లో తిన్నా కూడా బాగుంటాయి, నాన్ వెజ్ కాంబినేషన్లో కూడా తినొచ్చు. ఇవైతే ఇప్పుడు ఎట్లా చేయాలో చూపిస్తా, చూసేయండి ఎంత చక్కగా ఉన్నాయో చూసిర్రా. ఇప్పుడు ఈ వడలు చేయడానికి అయితే ఉప్మాని తయారు చేసుకుందాం. ఉప్మాని తయారు చేసుకోవడమే కాదు, మిగిలిపోయిన ఉప్మాతో కూడా చేసుకోవచ్చు. దీనికోసం ఒక గిన్నెను పెట్టుకొని స్టవ్ పైన కొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఇది వచ్చేసి పెసరపప్పు ఒక పిరికెడు వరకు వేస్తున్నా. మధ్య మధ్యలో తాకుతూ మస్తు టేస్ట్ ఉంటుంది, తప్పకుండా అయితే వేసుకోండి మీరైతే. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే వేసుకోండి. వాటరు మంచిగా మసలాలన్నమాట. ఇట్లా మసిలిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగానైతే సాల్ట్ అయితే వేసుకోండి. ఈ ఉప్మా వచ్చేసి బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వతోనైతే చేస్తున్నా. ఇది వచ్చేసి ఒక గ్లాస్ దాకా వేసుకుంటున్నా. మనం ఉప్మా లూజ్గా కావాలంటే లూజ్గా చేసుకుంటాం కదా, కానీ ఈ వడలు చేసుకోవడానికి అయితే కొంచెం గట్టిగా చేసుకోండి ఉప్మాని. ఇట్లా చేసుకొని అయితే పక్కకు పెట్టుకొని అయితే చల్లార్చుకోండి ఒక 10-15 నిమిషాల పాటు. చల్లారిన తర్వాతనైతే ఇట్లుంటుంది. దీంట్లోనైతే కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తాం ఇప్పుడు. ఇది వచ్చేసి గోధుమ పిండి ఒక 2 నుండి 3 స్పూన్లు, అంటే మన క్వాంటిటీకి తగ్గట్టు అయితే వేసుకోండి. ఆ తర్వాత ఇది వచ్చేసి కరివేపాకు చిన్నగా తరుక్కొని అయితే తీసుకున్నా. ఆ తర్వాత కొత్తిమీర, ఇది కూడా సన్నగా చిన్నగా తరుక్కొని అయితే తీసుకుంటున్నా. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను కూడా ఇట్లా చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత ఒక క్యారెట్ని అయితే ఇట్లా తురిమి వేసుకుంటున్నా. మంచి టేస్టీగానైతే ఉంటాయి ఈ గారెలు వడలు. అదే తర్వాతనైతే దీన్ని మంచిగానైతే కలుపుకోవాలి. మెత్తగా మన చపాతీ పిండి అయితే ఎట్లుంటుందో అంతవరకు అయితే మంచిగా సాఫ్ట్గా వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత చూసిర్రా పిండిని కొద్ది కొద్దిగా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే వడలు వేసుకోవచ్చు. ఇట్లా మంచిగా ప్రెస్ చేసి మధ్యలో హోల్ పెట్టుకొని అయితే వడల షేప్లో వేసుకొని వేసుకోవచ్చు. ఇట్లా మీకు చేతి పైన చేయడం కష్టంగా ఉంటుంది అనిపిస్తే కవర్ పైన కానీ, లేదంటే ఇట్లా కచీఫ్ని, కాటన్ కచీఫ్ని అయితే తడుపుకొని కానీ క్లాత్ పైన ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లయితే ఈజీగా అయిపోతే ఒకటేసారి 4-5 చేసుకొని ఒకటేసారి ఆయిల్లో వేసుకొని అయితే కాల్చుకోవచ్చు. ఇట్లా నెమ్మదిగా తీసుకొని అయితే ఆయిల్ అయితే మంచిగా వేడవ్వాలన్నమాట. ఇట్లా మంచిగా వేడైన నూనెలో అయితే ఒకటొకటిగా వేసుకొని అయితే కాల్చుకోవాలి. ఇట్లా వేసుకునేటప్పుడు అయితే స్టవ్ అయితే కంపల్సరీ హై ఫ్లేమ్లోనే ఉండాలి, లో ఫ్లేమ్లో అయితే పెట్టకండి. అలాగే ఇవి వేసిన తర్వాత కూడా పదే పదే అయితే కలపొద్దు, ఎందుకంటే అవి మనం పెట్టిన గంటకే అతుక్కొని ఉండిపోతాయి. సో ఇట్లా రెడ్ కలర్ కింద మొత్తం రెడ్ కలర్గా కాలి పైకి వచ్చిన తర్వాత నేనైతే రివర్స్ చేయండి. అప్పుడే మంచిగా కాలితే, లేదంటే విచ్చుకుపోతే. సో ఇట్లా మంచి కలర్ వచ్చేలాగానైతే కాల్చుకొని తీసుకోవడమే అంతే. ఇట్లనే అన్నీ చేసుకొని తీసుకోవడమే. చాలా టేస్టీగానైతే ఉంటాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.